హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. So ఎప్పుడైతే మా మార్నింగ్ సిక్స్ అయింది, మేమందరం కలిసి సో యోధా వచ్చేసి ఫోర్ థర్టీకి ఏమో లేచింది. సో వీళ్ళందరూ కూడా రెడీ, హెడ్ బాత్ చేసి రెడీ అయ్యేసరికి సిక్స్ అయిపోయింది కూడా. మధు వాళ్ళు వస్తే ఇంకా వెళ్ళిపోవడమే. లగేజ్ అంతా కూడా ఇక్కడ ఆల్రెడీ సర్దేసుకొని ఉంచుకున్నాము, చూసారా లగేజ్ ఉంది. అండ్ ఆనంద్, మా ఆనంద్ ఇంకా లేవలేదు. ఆనంద్, ఆనంద్ నువ్వు అందరూ రెడీ అయిపోయాను చూడు.
లే మమ్మీ, లే ఫాస్ట్ వేడి లేలే.
లే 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 తల్లి, అమలే అమలే ఫాస్ట్ లే. దీనికి జన్నుమా ఉంది టవల్కి, చెప్పాలిగా నాకు.
నాకేం తెలుసు జెండు బామ్ ఉందంటే నిన్నేమో కంట్లో
నవ్వుతున్నావేంటి మరి?
ఎవరు రాశారు జెండమ్మ?
పెట్టుకున్నాడు జెండు బామ్. వావ్,
జన్ను. సో సునీత అయితే పొద్దున్నే టీ అయితే పెడుతుంది. అక్కడ ఆల్రెడీ టిఫిన్స్ అన్నీ ఉన్నాయండి. మాకు
నైట్ చిన్న మిర్రలు
నీకే ఇచ్చా, వీడియోలో కూడా ఉంది, నీకు ఇచ్చింది.
షూటింగ్కి బ్యాడ్ ఏంటి ఏమనుకో ఫీల్ ఏంటంటే, నైట్ రెండు గంటలప్పుడు డాన్సర్స్ ముగ్గురు హ్యాండ్ ఇచ్చారండి.
మేకప్ సామాన్ ఉంటుందా
నైట్ షూటింగ్ చేయలేము, రాలేము, సిక్స్ వరకే ఉంటామని చెప్పేసి అన్నారు. ఇంకా వేరే వాళ్ళు పంపిస్తా అంటే మేము సెలెక్ట్ చేసిన వాళ్ళు కాకుండా మళ్ళీ వేరే వాళ్ళు వస్తే
అక్కడ బాటిల్లో ఉంది
ఇక్కడ.
మళ్ళీ కొత్తగా ఎట్లుంటుందో ఏంటో అని ఇంకా మేము సరే వద్దని చెప్పేసి క్యాన్సిల్ చేసేసుకున్నాము.
మట్టి పండు కేకులు వచ్చేసి
తర్వాత ఇప్పుడు మీ వీళ్ళతోనే మొత్తం తీయాల్సి ఉంటుంది సాంగ్ అంట. సో మీరు ఆల్రెడీ
సాంగ్ వచ్చేసి ఉంటుంది, చూసుకుంటా.
అప్పుడే వచ్చి ఉంటుందా? ఇది వచ్చేసరికి రాదు,
మరి వచ్చేస్తుంది, ఇంకేముంది.
వస్తుందా? Okay okay. సో శైలు వేసిన మేకప్ కూడా మీరు చూసే ఉన్నారు. హాయ్ శైలు. సో శైలు వచ్చేసి మీకు హెయిర్ స్టైల్ కానివ్వండి, మేకప్ కానివ్వండి చాలా బాగా చేసింది. మీరు చూసే ఉంటారు యోధాని కూడా చాలా బాగా చేస్తుంది. వీళ్ళు గుసగుసలు ఆడుతున్నారు చూసారు వీళ్ళు.
నొప్పి వస్తుంది ఐబ్రోస్.
డాడీ నా టాటూ.
స్కిన్ ట్యాన్ గర్ సోప్ అనేది వచ్చిందంటగా, అది వాడుతున్నారు అందరూ,
అవును, ఇప్పుడు అదే బాగా ఏ పోతుందంటున్నారన్న మరి.
ట్రెండ్ అవుతుందా ఏం తెలియదు. గర్ సోప్ గర్ సోప్ అంట, చూడాలి.
జ్యోతిని బాగానే ఉంది.
సునీత ఇప్పుడు ఆల్రెడీ వచ్చినప్పుడు దూకునే ఉన్నావు, మళ్ళీ దూకుతూనే ఉన్నావు. ఎప్పుడు చూడు నీ చేతిలో దువ్వెన ఉంటుంది సునీత అసలు.
ఇప్పుడే ఇప్పుడే దూతుందన్న పాపం. జుట్టు ఎండలేదని వదిలేస్తున్నా.
లేదు, ఏ పాపం ఏంటి, పాపం ఏంటి, ఏదో పదే పదే అందరి పాపం చెప్తుంది ఏమైతే.
హెయిర్ డ్రై చేసుకుంది ఇప్పుడు దాకా. జుట్టు
పాపం పదిసార్లు మన ఇంట్లో
దువ్వలేదు వదిన, ఇప్పుడే దూతుంది.
అదే పాపం.
పాపం
అన్నపూర్ణ మీది పాపం.
అన్నపూర్ణ అమ్మ పాపం.
Good morning sir. Good morning.
Hi, good morning.
అందరు అటెండెన్స్ వేసుకోండి అమ్మా.
బాగుంది వదిన హెయిర్, చాలా బాగుంది హెయిర్ అన్న.
రోల్ నెంబర్ వన్.
బ్యాక్ తిరిగి వదిన.
నాకు మొన్న అక్క సైడ్ ఒక హెయిర్ స్టైల్ వేసింది కదా, పెట్టలేదు ఛానల్లో.
అమ్మ ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి అమ్మా, సినిమా సాంగ్ ఉంది కదా, బాగుంది.
వదిన బ్యాక్ నుంచి బాగుంది హెయిర్. హలో జ్యోతి, హెల్ప్ చేయాలి రాని.
నాకు నచ్చింది అమ్మ హెయిర్ స్టైల్. చూడు కర్ల్స్ కర్ల్స్ వచ్చాయి, బాగుంటుంది అసలు.
అవును, పోనీ పెట్టుకున్నప్పుడు బాగుంటుంది అమ్మ జుట్టు.
పోనీ మీరు పెట్టండి.
మళ్ళీ చూడు
ఇప్పుడు పోనీ పెట్టుకుంటావా?
ఆహా అట్లా ఆ క్లిప్పే సెట్.
హెయిర్ స్టైల్ ఒకటే
ఏదమ్మా తిరిగి వస్తారు అందరు, బాగుంది బాగుంది అన్న చూపిద్దాం.
Amrutha salon and beauty solutions వనస్థలిపురంలో hair cut చేయించు.
పెన్సిల్ టంగా ఏదంటే దీన్ని?
Pencil town.
ఇంకా సన్నది వస్తుందా ఇదేనా?
ఇదే ఇంకా.
ఇలా హై హైలైట్ జోక్ ఏంటంటే మేము మా మా ఇది చూడండి కుర్చీలలో ఇవి పెట్టారు, ఎక్కడ కూర్చోవాలి మేము.
ఇంకా సన్నగా రావాలంటే బై బర్త్ పుట్టాలి.
మామ సాంగ్కి అసలు కష్టపడి చేతులు నొప్పులేవంగా జుట్టంతా సన్నగా అల్లి
ఆహా, అల్లింది కాదు, అల్లింది యూజ్ అయింది.
ఫ్రంట్ ఫ్రంట్ మెస్సు చేస్తే చిన్న
ఎక్కడా అల్లి
అల్లింది యూజ్ అయింది భయ్యా, అది బిఫోర్ డే చేసాము.
చిన్న
దాని తర్వాత కర్ల్స్ పెట్టారు మొత్తం, ఈ కర్ల్స్ కాకుండా లావు కర్ల్స్ పెట్టి అంతా చేశారు.
ఆ మొత్తం
మేకింగ్ వీడియోలో ఉంటది చూస్తే.
పోయి నీళ్ళలో మునిగింది.
మొత్తం జుట్టిప్పేసి నీళ్ళలో ముంచేసారు.
టీ తాగావా శైలు? చాలా బాగుంది.
ఆ, తాగదు. ఫస్ట్ మనకి అది పడాల్సిందే.
నా జుట్టు పొడుగు అట్లనే ఉంది యోదా, జస్ట్ ఈ మధ్యలో
మా ఆవిడ టీ బాగా పెడుతుంది, టీ ఒక్కటి బాగా పెడుతుంది.
అవును.
అబ్బో
అబ్బా, అన్ని బాగా చేస్తారు.
మమ్మీ
సునీత షూటింగ్ నీకు కాదమ్మా. హలో ఎక్స్క్యూజ్ మీ.
మా అమ్మ
నేను ఎప్పుడు వేసుకునే హెయిర్ స్టైల్ ఇదే.
రాసుకున్నావా?
నాది రాసుకున్నాను, అది రెండు నీ దాంట్లో పెట్టుకోవాలి. దేంట్లో పెట్టాలి?
దేంట్లో ఎందుకు రాసుకున్న అవుట్డోర్ కాదు.
అయినా
కాదు, అనిల్ అనిల్ పోయాడా?
ఆ వెళ్తున్నా అన్నాడు.
అని డాడీ పోయాలి.
లగేజ్ కొంచెం ముందు వాడి కార్లో వాడి కార్లో వెళ్తున్నాడు కదా.
వెళ్తున్నా వెళ్తున్నా అంటే డ్రెస్సెస్ ఇవ్వడానికి డాన్సర్స్ రిటర్న్.
ఫోన్ చేసి వెళ్ళాడా? ఫోన్ చేసి ఉంటాడా?
కుంకుమ పెట్టుకునేటప్పుడంట ఇగో వ్యాజ్లైన్ లిప్ బామ్
ఇందాక అమ్మ మెసేజ్ చేసింది ఫైవ్ థర్టీ అప్పుడు.
జ్యోతి రా, హెల్ప్ చేద్దురా కొద్దిగా.
లిప్ బామ్ కానీ వ్యాజ్లైన్ లోషన్ కానీ వేరే క్రీమ్ ఏమైనా పెట్టుకుని రాసుకుంటే కొంచెం మచ్చ అనేది పడదంట నాకు వాళ్ళు చెప్పారు.
నీకు కొన్ని పడట్లే కెమికల్స్, అన్ని కుంకుమలు అలా
మా మా డాడీ
సునీత గారు ఇంట్లో కుంకుమ తయారు చేసుకోండి పసుపుతో.
లేవులే. చేసుకుంటున్నాం చేసుకుంటున్నాం మొన్నటి నుంచి
చేయాలి.
అది బెటర్.
అంటున్నాం మేము.
కుదరట్లే.
ఒక మూడు రోజుల నుండి దానికి వాయిదా పడిపోతుంది.
నేను కూడా అదే చేసుకుందామని వీడియో చూసి పెట్టుకున్నా. పసుపుతోనే ఇక అది ఇబ్బంది ఉండదు ఇక.
నాకు తను ఇచ్చారు అమృత
శైలు, నేను ఒకటి అడుగుతాను చెప్పు. ఇప్పుడు ఇంటర్వ్యూ అనుకుందాను ఇది.
చెప్పండి చెప్పండి.
మీ వారు జాబ్ చేస్తారు, మీకు డబ్బుకి బాధ లేదు, మంచి ఫ్యామిలీనే ఉంది.
ఓకే ఓకే ఓకే.
అయినా సరే ఇలా బ్యూటీషియన్గా అందరి ఇళ్ళకి వెళ్ళి, లేకపోతే మేకప్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి మేకప్ వేసి ఏ స్టైల్ వేసి, ఆగు జ్యోతి, సో చేస్తూ ఉంటావు కదా, ఇది ఏంటి? ఇది ఇది అసలు ఎందుకు ఇలాగా? దేనికోసం? డబ్బు కోసమా లేకపోతే దేనికోసం?
ఇది నా ప్యాషన్ అండ్ నాకంటూ ఒక ఐడెంటిటీ ఉండాలి అనేది నా కోరిక ఫస్ట్ నుంచి.
ఓకే,
శైలు అంటే ఓకే మేకప్ ఆర్టిస్ట్ అనే నేమ్ నాకు కావాలి,
ఒక గుర్తింపు, ఒక ఐడెంటిటీ.
ఒక గుర్తింపు అంతే.
సో దీనికి మీ వారు బాగా సా జ్యోతి వచ్చావమ్మా చదువుకోవడానికి వెనక?
కాదు అప్పుడు మామా సాంగ్ లో అయిపోయా.
ఇంకా రాలేదని అనుకున్నా. ఒక నిమిషం చెప్పు. కానీ నిజంగా అండి, ఎవరైనా సరే అనుకుంటారు కొందరు ఈ పని ఎందుకు చేయాలి, ఆ పని ఎందుకు చేయాలి, వీళ్ళకి ఏం తక్కువ అనుకుంటారు.
అదే చేసింది.
కానీ అండి ఎవరి ఐడెంటిటీ వాళ్ళ కోసం కొందరికి ఇలా ఉంటుంది ఇంట్రెస్ట్. సో అందుకనే జ్యోతిని సారీ శైలుని ఆ ప్రశ్న అడిగా. అండ్ మీ వారు కూడా బాగా ఎంకరేజ్ చేస్తారు కదా అసలు చాలా.
సపోర్ట్ చేస్తారండి, లేకపోతే ఇక్కడ దాకా ఎలా వస్తాం.
నువ్వు బ్యూటీషియన్ ఎప్పుడు బిఫోర్ మ్యారేజ్ నేర్చుకున్నావా, మ్యారేజ్ తర్వాత నేర్చుకున్నావా?
మ్యారేజ్ అయ్యి పిల్లలు అయ్యి,
ఓ
ఇద్దరు పిల్లలు అయ్యి వాళ్ళు స్కూల్కి వెళ్తుంటే ఇంట్లో ఉండి ఏం చేయాలో అర్థం కాక నాకంటూ ఒకటి ఉండాలి.
ఆ,
అండ్ ఇంట్లో కూడా బోర్ కొడుతుంది.
ఉమ్, ఓకే, అప్పుడు నేర్చుకున్నావు.
సో అప్పుడు స్టార్ట్ చేశాను.
ఎక్కడ నేర్చుకున్నావు?
నేను ఢిల్లీలో నేర్చుకున్నాను.
ఢిల్లీలో. ఆహా, అప్పుడు ఢిల్లీలో ఉండేవాళ్ళ?
మా సార్ అక్కడ పోస్టింగ్లో ఉన్నారు, సో అక్కడే నేర్చుకున్నాను.
ఉమ్, ఓకే. జ్యోతిని ఇంటర్వ్యూ చేయట్లేదు, మధ్యలో చెల్లిపోయిందండి.
ఈలోపు ఊరుకోవాలన్నా కాదు, నన్ను సపరేట్గా ఇంటర్వ్యూ చేయాల్సిన అవసరం లేదు.
ఓకే, అర్థమైందిలే జ్యోతి. నిన్నెందుకు
చందు అన్నయ్య అంటే జ్యోతి అన్నపూర్ణమ్మ ఉంటారు. వైడి టీమ్ సపరేట్గా అవసరం లేదు.
జ్యోతి ఏంటి నీ స్కిన్ ఏదో రాసుకుంటావు నువ్వు, తెల్లగా మెరుస్తుంటది, ఏంటిది అది?
యో యోధాది యోధాది
సన్ కాదు కాదు,
అవును, ఏంటో రాసుకుంటా,
యోధాది యోధాది
యోధమ్మది కాదు, పాప పెద్ద పాప అది తీసుకొని మొన్న దాంట్లో వేసుకున్నా. అది సన్కిట్ అన్న, సన్కిట్, దాని పేరు సన్కిట్ అని చెప్పేసి స్క్రీన్ సన్ స్క్రీన్ లోషన్ తను యూజ్ చేసేది.
ఏంటిది? సంగీత, సంకిట్.
నాది తన స్కిన్ ఒకేలాగా ఉంటుంది.
హైలైట్ ఏంటో తెలుసా జ్యోతి ఆంటీ సన్ స్క్రీన్ రాసుకున్న తర్వాత మాయిశ్చరైజర్ రాసుకుంటారు. మనమేమో మాయిస్
అవునా, అందుకే
అందుకే మెరిసిపోదు.
అందుకే మెరిసిపోతారు.
మా పాప చెప్పింది అట్లా రాసుకో మమ్మీ అని, అందుకే
అయినా మీ స్కిన్ టోన్స్ ఫస్ట్ ఎంతైనా
ఫస్ట్ నుంచి నాది ఫేర్ ఉంటుంది.
బై బర్త్
బై బర్త్తో పాటుగా నాన్న లోపల కొంచెం ఎటువంటి ఫుడ్, మనసులో ఆనందం కొంచెం ఉండాలి.
ఫుడ్ ప్రోటీన్సా
ఉండాలి.
ఉంటే తెల్లగైతారా?
అప్పుడే ఆ ఫేస్లో గ్లో వస్తుంది.
ఇన్నర్ ఇన్నర్ ఫీలింగ్ బయట గ్లో అవుతుంది ఖచ్చితంగా.
స్పెషల్లీ ఆడవాళ్ళకి ఖచ్చితంగా ఉండాలి.
కానీ నేను మా నాకు మాత్రం ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎన్ని బాధలు ఉన్నా, ఏది ఉన్నా కానీ నా స్కిన్కి నా బాడీకి మాత్రం నేను అవ్వనివ్వను.
అయిపోయి
ఎందుకంటే ఆర్టిస్ట్ అది ఎఫెక్ట్ పడకూడదు కాబట్టి అది మాత్రం కానివ్వను. ఇది మా చందు అన్నయ్య
అంటే
అయిపోయి daddy, you are wrong daddy, your statement
చెప్పింది, మా చందు అన్నయ్య చెప్పింది.
కాదు కాదు, ఆగు ఆగు,
మిగతా వాళ్ళకు ఉండొచ్చు కానీ ఒకప్పుడు నాకు కూడా అలా అయిపోయా. నేను కూడా ఆర్టిస్ట్
ఎందుకు అవ్వలేదు? ఒకప్పుడు చూస్తే ముఖం అయితే తట్టయినట్టు అయింది.
ఆర్టిస్ట్ మా అన్నయ్య చెప్పాక, చందన్న చెప్పినాకనే అప్పటి నుంచి నేను స్కిన్ మీద, నేను ఎటు వెళ్ళినా స్కిన్ మీద చేస్తాను.
ఎప్పుడైనా సరే ఆర్టిస్ట్లా మరి మరి స్క్రీన్ మీద కనపడాలి అనుకునే వాళ్ళు ఇప్పుడు అందరు దాదా
స్కిన్ మెయింటైన్ చేసుకోవాలి.
కాదు,
ఇప్పుడు ఏ పాత్రకైనా దాదాపుగా అందం చూసే వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది. అందరూ
ప్లస్ ఇంకోటి
మేము అది రాసుకున్నాం.
అయిపోయింది, ఒక్కటి చాలు.
స్కిన్ లైట్ అవుతుంది.
ఓకే అండి, thank you so much watching అండి. ఒక బ్రాండ్ని
ఇదే యూట్యూబ్ లాగా అందరూ
ఇంకొకటి ఏంటంటే చందు గారు పక్కన ఉంటే పాజిటివ్ వైబ్స్ వస్తాయి.
నువ్వు పెట్టద్దన్నారు వదిన, అప్పటి నుంచి బంద్ చేశాను నేను వేరే వాళ్ళ క్రీమ్స్ ఏవి
ఏం రాయట్లేదు, అది ఓన్లీ
చందు గారు పక్కన ఉంటే పాజిటివ్ వైబ్స్ వస్తాయి. చందు గారు వీడియోలు చూసినా పాజిటివ్ వైబ్స్ వస్తాయి.
ఓన్లీ బాడీ లోషన్, సన్ స్క్రీన్ అవే రాస్తాను.
Thank you, thank you Shailu. ఇది వినపడిందో లేదో మీకు చెప్తున్నాను, చందు గారి దగ్గర ఉంటే పాజిటివ్ వైబ్స్ ఉంటాయని చెప్పింది మా Shailu. Thank you, thank you so much. మా ఆవిడ ఇంకా రెడీ అవుతూనే ఉంది. సో
కుంకుమ పెట్టుకున్న నా కోసం అని స్పెషల్గా తెప్పించారు తిరుపతి నుండి.
మమ్మీ
సో నెక్స్ట్ సాంగ్ కూడా మీ అందరినీ ఏడిపించేస్తుంది అనుకుంటున్నాను ఎమోషనల్గా. సో వెయిట్ చేస్తూ ఉండండి. Thank you so much watching, bye. So song చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి వెళ్ళి ప్రణయ మ్యూజిక్ ఛానల్లో ఉంది, సాంగ్ చూసేయండి. అండ్ డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. Thank you so much watching. And comment box కూడా చెక్ చేయండి, పిన్ చేస్తాను.
మీ ఏజ్ వాళ్ళందరూ.